యూదులేమో అబ్రహామని, క్రైస్తవులైతే అబ్రహామని, ఇస్లాంలైతే ఇబ్రహీమని మూడు రకాలుగా వినబడుతున్న ఈ పేరుగల మనిషి మాత్రం ఒక్కడే. ఈయన అందరిలాగా సామాన్యమైన వ్యక్తే అయినా నేటి వరకు భూమి మీద ఉన్న ఎక్కువ శాతం మంది, అంటే యూదులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా, అబ్రహాము మాకు తండ్రి, మేము ఆయన పిల్లలమని సగౌరవంగా చెప్పుకోగల గొప్ప వ్యక్తి ఆయన. ఈయన గురించి మరికొన్ని విషయాలు, మరి ఆయన ఇశ్రాయేలు దేశంలో కొంతకాలం నివసించిన ఈ హెబ్రోను ప్రాంతం గురించి, ఆయన పాతిపెట్టబడిన ఈ machpelah అనే గుహల గురించి ఈరోజు మన Yesu sucharitra కార్యక్రమంలో కొద్ది నిమిషాల్లో తెలుసుకుందాం. ఇశ్రాయేలు దేశం గురించి, దాని చరిత్ర గురించి, ఆర్కియాలజికల్ ఫైండింగ్స్ గురించి, బైబిల్లో రాయబడిన సత్యాల గురించి మేము ఇదివరకే చేసిన వీడియోలు మీరు చూస్తూనే ఉన్నారు. వీటిలో ఈ హెబ్రోను కూడా ఎంతో ప్రాముఖ్యమైంది. యూదులకు యెరూషలేంలోని మందిరం తర్వాత ఇదే రెండవ ప్రాముఖ్యమైన పవిత్ర స్థలం. బైబిల్ చరిత్రలోని అతి ప్రాచీన పట్టణాలలో హెబ్రోను కూడా ఒకటి. ఎంతో అందమైన ప్రదేశం ఈ HEbron. దారెంబట వస్తూ ఉంటే ఎన్నో ద్రాక్ష తోటలను, నారంజి తోటలను మేము చూశాం. ఎంతో సారవంతమైన భూమి హెబ్రోను కాబట్టి మూడు నాలుగు వేల సంవత్సరాల క్రితం నుండే మనుషుల మనుగడ ఉండిందని బైబిల్ మనకు చెప్తుంది. ఇక్కడ దిగిన వెంటనే హెబ్రోనుతో పాటు ఎన్నో సంవత్సరాల నుండి నా మనసులో ఉన్న మరో ఆశ కూడా నెరవేరింది. అదే ఈ మొరేషియన్ జాతి గుర్రాలతో కొంచెం సమయం గడపటం. ప్రపంచంలోనే అందమైన గుర్రాలివి. ఇది పర్షియన్ జాతికి మార్గన్ జాతికి క్రాస్ బ్రీడ్. దీని వీపే నా ఎత్తు, అంటే సుమారుగా ఐదడుగుల ఎనిమిది అంగుళాలు ఉంటుంది. నాకు వీటిపైనున్న ఆశకి ఎప్పుడో సవారీ చేసేది, కానీ ఇవి ఇజ్రాయేలీ పోలీస్ హార్సెస్ కాబట్టి నన్ను వాళ్ళు అనుమతించరు. అయితే దేవుడు అబ్రహామును తన తండ్రి ఇంటి నుండి, అంటే ఉరు అనే దేశం నుండి ఈ కనాను దేశానికి నడిపించాడు. దీనిని నిత్యమైన స్వాస్థ్యంగా నీకు నీ సంతానానికి ఇస్తానని వాగ్దానం చేశాడు. కరువొచ్చినప్పుడు ఐగుప్తు దేశానికి వెళ్ళిన ఈ హెబ్రోనుకే తిరిగి తీసుకొచ్చి ఇక్కడ స్థిరపరిచాడు. మమ్రే అనే సింధూరపు చెట్టు నీడలో ఆయన తన టెంట్ని పాతుకున్నాడు. ఆయన గుడారాన్ని స్థిరపరచుకున్నాడని బైబిల్లో చదువుతూ ఉంటాం. ఈ ప్రదేశంలో ఉన్నప్పుడే దేవుడు ఆయనను దర్శించి సంతానం లేని నీకు ఒక కుమారుణ్ణి అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. ఆశ్చర్యకరంగా తొంభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నా కూడా ఆయనకు శారాకు దేవుడు ఒక సంవత్సరం తర్వాత ఇస్సాకును అనుగ్రహించాడు. కాలక్రమంలో ఇస్సాకును పెంచిన తర్వాత నూట ఇరవై ఏడు సంవత్సరాలు బ్రతికి శారమ్మ గారు చనిపోయారు.
ఆమెను పాతిపెట్టడం కోసం అబ్రహాము ఈ machpelah గుహలను హితీయుడైన ఎఫ్రోను దగ్గర కొన్నట్టు బైబిల్లో రాసుంది. ఇప్పుడు మనం బ్రతుకుతున్న ఈ కాలంలో మన తాత ముత్తాతల ఆస్తి వివరాలు ఏ ఎంఆర్ఓ ఆఫీస్లోనో పంచాయతీ ఆఫీస్లోనో దొరుకుతాయి. కానీ అబ్రహాము కొనిన ఈ భూమి గురించిన వివరాలు సాక్షాత్తు బైబిల్లోనే రాసుండటం వలన కొన్ని వేల సంవత్సరాలు యూదులు ఈ ప్రదేశంలో నివసించకపోయినప్పటికీ కూడా ఈ ప్రదేశం వారికి చెందిందన్న నిజాన్ని ఎవ్వరూ కాదనలేరు. ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చిన ఇశ్రాయేలు సైన్యం యెహోషువ నాయకత్వంలో ఈ కనాను దేశాన్ని స్వతంత్రించుకోవటం మొదలుపెట్టింది. అలా స్వతంత్రించుకున్న తర్వాత యూదా గోత్రం వారికి ఈ ప్రదేశం అంతటిని యెహోషువ స్వాస్థ్యంగా ఇచ్చాడు. ప్రాముఖ్యంగా ఈ హెబ్రోను ప్రాంతాన్ని మాత్రం కాలేబుకు నిత్యమైన స్వాస్థ్యముగా ఆయన పంచిచ్చాడు. దావీదు కూడా తన రాజ్యం మొదలైనప్పుడు ఏడున్నర సంవత్సరాలు మొదటిగా ఈ హెబ్రోను నుండే ఆయన రాజ పరిపాలన చేశాడు. తర్వాత ఇశ్రాయేలీయుల పెద్దలందరూ ఈ హెబ్రోను ప్రాంతంకొచ్చి ఇశ్రాయేలు దేశం అంతటి మీదకి దావీదును రాజులాగా అభిషేకించారు. ఇప్పుడు మనం హెబ్రోనులోని మెరాతా machpelah అనే గుహల వద్ద ఉన్నాం. దీనిని cave of patriarchs and matriarchs అని కూడా అంటారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, షారా, రెబేకా, లియాల సమాధులు దీని లోపల ఉన్నాయి. అబ్రహాము హితీయుడైన ఎఫ్రోను దగ్గర ఈ స్థలాన్ని కొనుక్కొని ఆయన ఆ షారాని మరి ఇక్కడ పాతి పెట్టడం జరిగింది. తర్వాత కాలక్రమంలో ఆయన పిల్లలు ఇస్సాకు, యాకోబులు వారి భార్యలు కూడా ఇక్కడే పాతి పెట్టడం జరిగింది. నేను ఈ machpelah లోనికి వెళ్ళి ఇది ఎలా ఉంటుందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మెరాతా machpelah అని అంటే మెరాతా అనే పదానికి గుహలు అని అర్థమొస్తుంది. machpelah అనే పదానికి జంట అంటే బహుశా ఈ గుహలు జంటగా ఉన్నందుకో లేదా జంటలు జంటలుగా ఇక్కడ పాతి పెట్టబడ్డందుకో తెలీదు, కానీ దీన్ని మొత్తాన్ని కలిపి మెరాతా machpelah అని పిలుస్తారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ machpelah కట్టడాన్ని హేరోదు మహారాజు ఆయన రాజుగా ఉన్నప్పుడు యూదుల పితరులైన వారి కోసం వారి గుర్తుగా ఒక ష్రైన్గా దీన్ని కట్టించాడు. తర్వాత నాలుగో శతాబ్దంలో బిజెంటైన్స్ ఈ ప్రదేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు దీనిపైన ఒక చర్చిని నిర్మించారు. దాని తర్వాత మళ్ళీ ముస్లిమ్స్ అరబ్ రాజ్యం వచ్చినప్పుడు ఆ చర్చిని పడగొట్టి ఇక్కడ మాస్క్ని కట్టారు. తర్వాత క్రూసేడర్స్ కాలంలో మళ్ళీ ఆ మాస్క్ని పడగొట్టి ఇక్కడ చర్చ్ నిర్మించారు. దాని తర్వాత కొంతకాలానికి మళ్ళీ అరబ్ రూల్ వచ్చినప్పుడు ఇక్కడ మాస్క్ని కట్టి దానికి అడిషనల్గా ఆ ష్రైన్స్ మినరెట్స్ని కట్టి దీని రూపు కొంచెం మార్చేసి ఇక్కడ స్థిరపరిచిపోయి ఇక్కడ మాస్క్ని స్థిరంగా స్థాపించారు. దాని తర్వాత పన్నెండు వందల శతాబ్దం అప్పుడు యూదులు క్రిస్టియన్స్ని ఇక్కడ వరకు రానిచ్చేవాళ్ళు కాదు. ఏడో మెట్టు వరకే వారికి అనుమతి ఉండేది. దాన్ని దాటి వస్తే మరణం కూడా సంభవించే అవకాశం ఉండింది.
పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఇక్కడ సుమారుగా అరవై తొమ్మిది మంది యూదులను చంపేశారు. దాని తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఇజ్రాయేలు ఒక దేశంలాగా స్థాపించబడిన తర్వాత ఈ ప్రదేశం అప్పటికీ జార్డానియన్ రూల్ కింద పాలస్తీనా దేశంలోనే ఉండింది. దాని తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో సిక్స్ డే వార్ తర్వాత యూదులు మరోసారి యుద్ధం చేసి ఈ ప్రాంతాన్ని కూడా కైవసం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో గోల్డ్స్టైన్ అనే ఒక అమెరికన్ యూదుడు ఇక్కడ మాస్క్లో ప్రార్థించుకునే వారిని గన్తో షూట్ చేసి చాలామందిని చంపేశాడు. అలా యూదులు ముస్లింలు ఒకరినొకరు ఒకరినొకరు చంపుకోవటం ఇక్కడ చాలాసార్లే సంభవించింది. దాన్ని ఆపడం కోసమే దీన్ని ఇజ్రాయేల్ దేశం స్వతంత్రించుకున్న తర్వాత రెండు భాగాలుగా చేసి ఒకటి యూదులకు చెందేటట్టుగా, ఒకటి ముస్లిమ్స్కి చెందేటట్టుగా దీన్ని నిర్మించుకున్నారు. ఇప్పుడు మనం నిల్చున్నది జూయిష్ ఆరాధించుకునే సైడ్ నిల్చొని ఉన్నాం. అటుపక్క ముస్లిమ్స్ ఆరాధించుకోవటానికి వీలుగా ఈ మెక్పెలాని రెండు భాగాలుగా విభజించారు. ఈ machpelah కట్టడాన్ని మీరు జాగ్రత్తగా గమనిస్తే యెరూషలేంలోని మందిరం కట్టడము, ఈ machpelah కట్టడము రెండు హేరోదే కట్టించాడు కాబట్టి దీన్ని బిల్డ్ ప్యాటర్న్ కూడా, కట్టించే విధానం కూడా ఒకటేలాగా ఉంటుంది. రెండు వేల సంవత్సరాల క్రితం కట్టించిన ఈ కట్టడాలలో మందిర కట్టడం కూలిపోయినప్పటికీ ఈ machpelah కట్టడం మాత్రం చెక్కు చెదరకుండా అలాగే నిలబడి ఉంది. అబ్రహాము, ఇస్సాకు వారి భార్యలు ఈ ప్రదేశంలోనే నివసించి ఇక్కడే మరణించారు కాబట్టి ఇక్కడ పాతిపెట్టబడ్డారు. కానీ యాకోబు ఇక్కడ మరణించలేదు. ఆయన ఐగుప్తు దేశం నందు మృతి చెందాడు. కానీ ఆయన కుమారులను పిలిచి ఆయన చనిపోకముందు, నేను చనిపోయిన తర్వాత ఈ ఐగుప్తు దేశంలో పాతిపెట్టబడడం నాకేమాత్రం ఇష్టం లేదు. నా పితరుడైన అబ్రహాము మన కుటుంబం కొరకు కొనిన machpelah గుహలలో వారు పాతిపెట్టబడిన దగ్గరే నేను పాతిపెట్టబడాలని కోరుకుంటున్నానని ఆయన కుమారులకు ఆజ్ఞాపించాడు. అందుకని యోసేపు ఆయన అన్నదమ్ములతో కలిసి యాకోబు చనిపోయిన తర్వాత ఈ machpelah గుహలలోనికి తీసుకొచ్చి ఇక్కడ సమాధి చేశారు. దీని లోపలికొచ్చిన తర్వాత యూదుల ఆచారం ప్రకారం మనం తల మీద కీపా పెట్టుకోవటం ఎంతో అవసరం కాబట్టి వాళ్ళు ఇక్కడ దీన్ని పెట్టుకోవటానికి సమకూర్చి పెట్టారు. ఇక్కడికి లోపలికి రాగానే కుడివైపునకు మనకు జూయిష్ లైబ్రరీ వంటి ఒక పుస్తకాలయం కనిపిస్తుంది. ఇక్కడే అనేక మంది యూదులు ప్రార్థించుకోవటం కూడా మనం గమనించవచ్చు. ఈ ద్వారం నుండి లోపలికి వెళ్ళి చూస్తే ఏముంటుందో ఒకసారి చూద్దాం. బయట కన్నా లోపల వాతావరణం చాలా చల్లగా ఉంది. బహుశా కట్టడం ప్రభావమేమో తెలీదు. అంతేకాదు, ఇక్కడ హీబ్రూ భాషలో చక్కగా కీర్తనలు పాడుతూ ఒక పెద్ద మనిషి కూడా మాకు కనబడ్డాడు. వింటుంటేనే ఎంతో మధురంగా ఉంది.
בשמך עליון.
భాగి
అలా ఆయనను దాటుకొని కొంచెం లోపలికి వెళ్ళి ఇంకో ద్వారం గుండా వెళితే కుడివైపునకు ఒక కిటికీలో నుంచి అబ్రహాము సమాధి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ కిటికీని దాటుకొని ఆ రూమ్లోనికి మనం వెళ్ళే ప్రయత్నం చేస్తే ఆ రూమ్లోనికి వచ్చిన తర్వాత రెండు భాగాలుగా ఇది విభజించబడి ఉంటుంది. ఒక పక్కన శారమ్మ సమాధి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ పైన కనిపించేది సమాధి కాదు, సమాధి ఎక్కడో లోపల గుహలలో ఉంది. పైన మాత్రం దీన్ని గుర్తులాగా చినవాస్లాగా కట్టుకున్నారు. మన ప్రాంతంలో దర్గాలు ఎలా ఉంటాయో అలా ఇక్కడ దాని మీద బట్ట కప్పి అది కప్పబడి ఉంటుంది. ఒక పక్కన శారా సమాధి అయితే మరో పక్కకి వస్తే ఈ పక్కన మనకు అబ్రహాము సమాధి కనిపిస్తూ ఉంటుంది. ఈ రూమ్లో నుంచి బయటికి వెళ్తే ఒక హాల్ లాంటి ప్రాంతాన్ని యూదులు సినగాగ్ లాగా మార్చుకొని వాళ్ళు ఆరాధించుకోవటానికి అనుకూలంగా ఇది తయారు చేసుకున్నారు. మీకు కనిపిస్తున్న ఈ చెక్కతో చేసిన కబోర్డ్ సొలొమోను కట్టించిన మందిరం లాగా కనిపిస్తూ ఉంటుంది. అందులో చేతితో రాసిన రెండు ధర్మశాస్త్రపు చుట్టలను ఉంచారు. ఆ హాల్ దాటుకొని లోపలికి వస్తే మరొక రూమ్ వస్తుంది. అందులో ఎడమవైపుకి మనం చూసినట్లయితే ఇంకొక సమాధి కనిపిస్తుంది. ఆ సమాధి యాకోబుకు గుర్తుగా కట్టించబడింది. మీరు లోపలికి చూడగలిగినట్లయితే దాని మీద కప్పబడి ఉన్న ఒక కార్పెట్, అది సమాధి కాదు కానీ అది ఒక గుర్తులాగా కట్టించబడింది. ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసుకుంటే తమ పితరులతో పాటు వారి ప్రార్థనలు కూడా అంగీకరింపబడతాయని యూదులు నమ్ముతూ ఉంటారు. అందుకే ఇక్కడికి వచ్చి ప్రార్థనలు యాచనలు చేస్తూ ఉంటారు. ఈ రూమ్లో మరో పక్కకొస్తే లేయాకి గుర్తుగా కట్టించిన మరొక సమాధి మనకు కనిపిస్తూ ఉంటుంది. యాకోబు మరో భార్య అయిన రాహేలు సమాధి ఇక్కడ ఉండదు. ఎందుకంటే యాకోబు లాబాను దగ్గర నుంచి తిరిగి కనాను దేశం వస్తున్నప్పుడు రాహేలుకు అంటే రేచెల్కు ప్రసవ వేదన కలిగి బెన్యామీనును కనిన తర్వాత ఆమె దారిలో బెత్లహేము ప్రాంతంలో మరణించినట్లుగా మనం బైబిల్లో చదువుతూ ఉంటాం. కాబట్టి ఆమె సమాధి ఇక్కడ లేదు. ఆమెను యాకోబు వారి కుటుంబీకులు అక్కడే బెత్లహేంలోనే పాతిపెట్టారు. రేచల్స్ టూంబ్ అనే పేరుతో బెత్లహేంలో ఒక ప్రదేశం సందర్శకుల కోసం ఏర్పరచబడి ఉంది.
ఇప్పుడు మనం నిలిచి ఉన్న ప్రదేశం యూదులకు సంబంధించిందని మీకు ముందుగానే చెప్పాను. అయితే ఇస్సాకు రెబెకాల సమాధులు అటువైపు, అంటే ఈ తలుపు నుంచి అవతలి వైపుకి ముస్లింలకు చెందిన భాగంలో ఇస్సాకు రెబెకాల సమాధులు ఉంచబడి ఉన్నవి. ఆ ప్రదేశంను మాస్క్ లాగా మార్చుకొని ముస్లింలు అక్కడ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. అయితే అబ్రహాము సమాధిని అటుపక్క నుండి కూడా చూడటానికి వీలు కలిగేటట్టుగా అటువైపు నుంచి కూడా ఒక కిటికీ ఉంటుంది. ఈ రెండు కిటికీలలో నుంచి అటు ఇటు ఏమీ తగలకుండా మధ్యలో ఒక బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ ఉంచబడి ఉంటుంది. సంవత్సరం మొత్తంలో ఒక పది రోజులు యూదులు అక్కడికి వెళ్ళి ఆరాధించుకోవటానికి వీలు కలుగుతుంది. అదేవిధంగా ఇంకొక పది రోజులు ముస్లింలు ఇటువైపునకొచ్చి ఆరాధించుకోవటానికి వీలు గవర్నమెంట్ కలిగిస్తూ ఉంటుంది. ఇవండి హెబ్రోను గురించి మాకు తెలిసిన కొన్ని సంగతులు, అనుభవాలు. మీతో పంచుకోవటానికి కృప చూపిన దేవునికి ఎంతో వందనాలు. ఇలాంటి అనేక వీడియోలు మీ వరకు చేరవేయాలనే మా ఆశ. దయచేసి we found love అనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. Praise the lord.